ఎందుకు యేసుని నమ్ముకున్నాం? ఎందుకు సంఘంలో చేర్చబడ్డాం? ఎందుకు రక్షణ పొందాం? ఎందుకు ఈ జీవితం జీవించాలనుకున్నాం అంటే పరిశుద్ధంగా నిక్కచ్చిగా బ్రతకాలనే కదా. మరి ఇంకా జారిపోతే ఎలాగా? ఇంకా పాపంలో ఉంటే ఎలాగా? ఇంకా పాపపు ఇచ్చలు ఉంటే ఎలాగా? ఇంకా పాపపు కోరికలు మనలో ఉంటే ఎలా? విచారకరం ఏమిటంటే చిన్నతనం లేక యవన ప్రాయం లేక నడి వయస్సు, వృద్ధాప్యంలో కూడా నువ్వు మారవే. నీ వయస్సు మీద పడుతున్నా కూడా జీవితాన్ని మార్చుకోకుండా ఇంకా జారత్వంలోనే నువ్వు జుర్రుకుంటూ ఉంటే ఎవరు కాపాడుతారు నిన్ను? ఎప్పుడు మన జీవితాలు బాగుపడతాయి? ఎప్పుడు మన స్థితిగతులు బాగుపడతాయి? మన జీవితాలు నిక్కచ్చిగా ఉండాలి. జారిపోయే తత్వం మనలోనికి రాకూడదు. జారత్వానికి లేక వ్యభిచారానికి దూరంగా మన జీవితాలను కట్టుకోవడం నేర్చుకోవాలి. ఈ దినాల్లో చాలా సులువైపోయింది పాపం, చాలా సులువుగా తీసుకుంటున్నాం. కానీ ఆయన సులువుగా తీసుకోడు. ఆయన కఠినంగా వ్యవహరిస్తే మనం చాలా నష్టపోతాం. కాబట్టి మన జీవితాలలో జారత్వానికి చోటు లేకుండా ఉండాలి.